మిగతా బియ్యము ఎక్కడ కొన్నారనేది వాళ్ళకి అనవసరం. ఆ కొన్న కంపెనీ పేరు ఉంటుంది కదా. గవర్నమెంట్కి ఏంటి ట్యాక్స్ అంతే కదా.
హ్మ్.
విదేశాలకు వెళ్తూ ఉన్నప్పుడు ఎంత బియ్యం వెళ్తుంది, దానికి ఆ ఛార్జీలు కడతారు, అట్లాగే పన్ను కడతారు.
హ్మ్.
ఇక్కడ వైట్ కదా, అక్కడ దాంట్లో ఏం దొంగతనం అంటారు దాన్ని.
అవును.
రెండవది, బియ్యం వాళ్ళు ఎక్కడ కొనుక్కొచ్చారు వాడికి ఏం సంబంధం?
అవును.
కాబట్టి బియ్యం రవాణాని ఎలా ఆపుతారు ఈ దారిలో? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లారీ పట్టుకుపోతున్నారు, మూడు చెక్ పోస్టులు పెట్టారు.
హ్మ్.
అది వాడు ఏం చేస్తాడు, ఒక స్లిప్ పట్టుకెళ్ళి ఇస్తాడు, వేబిల్ అంతే కదా, వేబిల్ బియ్యం అని ఇస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
అది రేషన్ రైసా మామూలు రైసా అన్నటువంటిది అక్కడ ఉన్నటువంటి ఆ టోల్ గేటో చెక్ పోస్టో పెట్టారు కదా, వాళ్ళకి ఎట్లా తెలుసుద్ది?
హ్మ్.
రేషన్ గోతాల్లోనే ఉంటే తెలుసుద్ది, అప్పుడు పట్టుకుంటాం ఒక ఎత్తు, అప్పుడు వాళ్ళు ఆపుతారు.
అవును. హ్మ్.
కానీ వీళ్ళు రేషన్ గోతాల్లో పెట్టట్లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఏం జరుగుతున్నది, రేషను పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ ఒకటి గడుగు కనబడింది.
అవును.
ఏంటంటే డైరెక్ట్గా రేషన్ షాపుల నుంచినే, ఇదివరకు రేషన్ డీలర్ల నుంచి నేరుగా లారీ లారీ తీసుకుపోయేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాకుండా వాటి ఏ మిల్లులోనూ దించుకుని, అంటే ఇళ్ళ దగ్గరే తీసుకెళ్ళిపోతున్నారు, ఇళ్ళ ఇళ్ళ కొంటున్నారు.
హ్మ్.
కొన్నాక వాటిని ఏం చేస్తున్నారు, వాళ్ళు గోతాలు పట్టుకొచ్చుకుని ఆ గోతాల్లో పోసుకుని వాళ్ళకి పదిహేను రూపాయలు ఇచ్చి కేజీకి తీసుకుపోయి వీళ్ళకి అమ్ముతున్నారు షాపులో వాళ్ళు. షాపులో వాళ్ళు ఈ డీలర్కి అమ్ముతున్నారు.
అవును.